ఈ సభలో పాలమూరు అధ్యయన వేదిక ఆత్మఘోషను వినేదానికి నాకు ఒక అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు. నేను కూడా మీతో ఉన్నానని చెప్పుకునేదానికి అవకాశం తప్పితే ఎథనాల్లో అన్యాయం ఏం జరుగుతుందని, లేకపోతే ఏ పోరాటంలో కూడా వ్యక్తిగతంగా నేరుగా పాల్గొనలేకపోయినందుకు కొంత అసహనంగానే ఉంది. బట్ అవకాశం ఉన్నా అది కొన్ని కారణాల వల్ల మీతో ఫీల్డ్లో ఉండలేకపోయేదానికి కొంచెం మీ క్షమాపణలు కోరుతూ, ఇప్పుడు ఎథనాల్ గురించి చాలా చెప్తారు. ఇక్కడ బాబురావు గారు ఉన్నారు, బాధపడిన వాళ్ళు ఉన్నారు. బట్ నేను ఒక్క మాట మాత్రం చెప్పి ముందు, ఇది టోటల్గా ఇప్పుడు ముఖ్యంగా పాలమూరు రీజన్లో మహబూబ్ నగర్ ఏరియాలో వచ్చే ఎథనాల్ ఫ్యాక్టరీలన్నీ ఫుడ్ గ్రెయిన్ బేస్డ్, నార్మల్గా రైస్ బేస్డ్ ఇక్కడ ఉండేది. ఈ రోజుకు నిజమే, మన దేశంలో కొంత వరి పంట ఉత్పత్తిలో ఎక్కువగా ఉన్నది, 15 మిలియన్ టన్నులు, 150 లక్షల టన్నులు ఎగుమతి కూడా చేస్తాం. బట్ అది ఆ విధంగానే జరగదు. ఎందుకంటే బాగా సర్ప్లస్ రైస్ పండించే రాష్ట్రం, అంటే టోటల్గా కాకుండా సర్ప్లస్ పండింది పూర్తిగా బజార్లోకి అమ్మే రాష్ట్రం పంజాబ్ రైస్. అయితే పంజాబ్లో ఇప్పుడున్న వ్యవసాయ పద్ధతి ఎలాగున్నదంటే వరి గోధుమ రొటేషన్ ఉన్నది. ఇది ఇప్పుడు 40 ఏళ్ళుగా జరుగుతూ ఉన్నది. ఇంటెన్సివ్గా వాటర్ యూస్ చేసి వరి ఈ రొటేషన్ చేసిన దానివల్ల సాయిల్ పూర్తిగా నాశనం అయిపోయింది, లీచింగ్ ఉన్నది. ఇప్పుడు మీకు ఒక అడిషనల్ 1 కేజీ ఉత్పత్తి కావాలంటే వరి ఇంకొక అర కేజీ ఫెర్టిలైజర్స్ ఎక్కువ చేయాల్సి వస్తుంది. ఆ పరిస్థితిలో చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్లకు రిలేటివ్గా ఇంత చేసిన కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తక్కువే.
సెక్యూర్గా ఇప్పుడుండే C2 plus 50% కాకపోయినా ఆ లెవెల్లోకే ఉంది వాళ్ళ ప్రొక్యూర్మెంట్ ప్రైస్. ఇప్పుడు మీరు తెలంగాణలో రైతు వరి పండించే వాడికి వచ్చే ఎకరాల లాభానికి పంజాబ్లో పండించే రైసు వచ్చే లాభానికి 20-30 వేలు తేడా ఉంటుంది. అందుకనే వాళ్ళు రైస్ కంటిన్యూ చేస్తారు. అయితే ఇది ముందు నడిచేది ఇది వీలు కాదు. పూర్తిగా నాశనం అయిపోయింది భూమి, సాయిల్ ఫెర్టిలిటీ కంప్లీట్గా నాశనం అయింది. వేసిన ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్ వల్ల చుట్టుపక్కల ఉండే వాతావరణం అధ్వానంగా తయారైనది. ఇక్కడ ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఆ ఎథనాల్ ఫ్యాక్టరీ వాడు ముందు వచ్చినప్పుడు ఏం చేస్తామంటే క్యాన్సర్ ఫ్యాక్టరీ పెడతా అన్నట్టు. కరెక్ట్ అది. రేపు మీరు ఎథనాల్ ఫ్యాక్టరీ పెడితే క్లయింట్స్ అంతా అక్కడి నుంచే వస్తారు ఆ క్యాన్సర్ ఫ్యాక్టరీకి. యాక్చువల్గా పంజాబ్లో ఇప్పుడు గురుదాస్పూర్ ఆ చివరికి ఒక ట్రైన్ ఉన్నది, దాన్ని క్యాన్సర్ ఎక్స్ప్రెస్ అంటారు. It is because of this rotation unsustainable. అది జరగదు. వాళ్ళు మారుస్తారు, పంట మారుస్తారు. పంట మారిస్తే ఆ సర్ప్లస్ అక్కడి నుంచి రాదు. రెండు, తెలంగాణ కూడా దారిలోనే ఉంది. వర్షాకాలంలో 50-55 లక్షల ఎకరాలు వరి వేస్తా ఉన్నారు. మళ్ళీ ఎండాకాలంలో కూడా 35 లక్షల ఎకరాలు వేస్తా ఉన్నారు. తెలుసు, ఇప్పుడు క్రైసిస్ వస్తూ ఉన్నది. మీకు భూగర్భ జలమే కాదు, ఆ భూమి కూడా నాశనం అయిపోతుంది. అది జరగదు ముందుకి. అటువంటి సోర్స్తో మీరు ఎథనాల్ చేసి దానికి ఏది పెట్రోల్ సబ్స్టిట్యూట్గా చేస్తారంటే ఇంకొకటి ఉన్నది. 1 కేజీ వరి పండించేదానికి 2000 నుంచి 3000 లీటర్లు నీళ్ళు అవసరం అవుతుంది. అంటే మీరు ఎండాకాలంలో రైతులకు ఫ్రీగా పవర్ ఇచ్చి ఆ కాస్ట్ మీరు వేల కోట్లు భరించి దాన్ని మీరు ఎథనాల్గా తయారు చేసి దీనికి ఆయిల్ సబ్స్టిట్యూట్ యూస్ చేయడానికి డజంట్ మేక్ సెన్స్. ప్రభుత్వానికి ఒక పాలసీ లేదనే దానికి ఇది బాగా ఎగ్జాంపుల్ ఇది. రెండోది, ఇప్పుడు అంటే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు ఇంటర్నేషనల్ ట్రేడ్లో ఉన్నాడు మనకు రోజు ట్రంప్ను గురించి, ఆయన దబాయింపుల గురించి వింటానే ఉన్నాం. యాక్చువల్గా ట్రంప్ అబ్జెక్షన్స్లో ఒక అబ్జెక్షన్ కూడా ఉన్నది. మనం ఎథనాల్ పైన 60 నుంచి 70% ఇంపోర్ట్ డ్యూటీ వేస్తాను, అది తీసేయచ్చు, చీప్గా వస్తుంది. వాడికి ఏమున్నది, వాడికి మనకు వాళ్ళకి ఎథనాల్ చేసేది షుగర్ కేన్ నుంచి వస్తుంది, లేకపోతే మేజ్ నుంచి వస్తుంది. అది వాళ్ళ ప్రొడక్టివిటీ షుగర్ కేన్ మేజ్లో మనకన్నా 3 రెట్లు 4 రెట్లు ఉంటుంది. వాడికి లక్షల ఎకరాలు చేస్తాడు, అది ఉత్పత్తి చేసి లార్జ్ స్కేల్లో చీప్గా ఇస్తాడు. Let us take that cheap ethanol.
దేశం బాగుపడుతుంది. అది ఒక్క పాలిటీషియన్ కూడా అజెండాలో లేదు. నీతి ఆయోగ్ అనేది ఒక పేపర్ తయారు చేసింది, అగ్రికల్చర్లో అన్నీ తీసేయమంటుంది. మనకు వాడు వరి కూడా మనకు ఎక్స్పోర్ట్ చేస్తానంటాడు. ఇక్కడే ఇప్పుడు ఎక్కువ ఎక్స్పోర్ట్ చేసి నిలబెట్టుకోలేమనుకునేటప్పుడు అమెరికా నుంచి వరి డ్యూటీ తీసి మనకు ఒక నీతి ఆయోగ్, అది నీతో అయోనీతో తెలియదు కానీ దాని రికమెండేషన్ మీరు చూడొచ్చు, వాళ్ళు పెట్టిన వెబ్సైట్లో పేపర్ అధ్వానంగా ఉన్నది, భయంకరంగా కూడా ఉన్నది. అంటే ఈ ప్రభుత్వానికి, ఇప్పుడున్న ప్రభుత్వానికి, ఆయన ఇంతకుముందు చెప్తారు, ఇప్పుడు పాలమూరు ముందు డ్రౌట్ ప్రోన్ అనేది తెలుసు, కరువు ప్రాంతం అని తెలుసు, ఎనివే కరువు వ్యతిరేక పోరాటం కూడా జరుగుతూ ఉంది అక్కడ. కనీసం మేము అగ్రికల్చరల్ ఎకనామిక్స్లో జాయిన్ అయినప్పుడు 90 వరకు డ్రౌట్ ప్రోన్ ఏరియాస్లో అగ్రికల్చర్ ప్రాబ్లమ్స్ మేజర్గా స్టడీ చేసాం. గవర్నమెంట్స్ కూడా ఒక drought prone areas programme, dry land areas programme అని చాలా ప్రత్యేకంగా దానికి రిసోర్సెస్ అలొకేట్ చేసింది. అది ఎప్పుడు మాయమైపోయిందో తెలియదు. కేంద్ర ప్రభుత్వంలో ప్రోగ్రామ్ ఎక్కడ పోయిందో తెలియదు. In fact identification of drought prone areas అని కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఆంధ్ర కావచ్చు, ఆ పక్క రాయలసీమ, ఈ పక్క తెలంగాణ సదర్న్ డిస్ట్రిక్ట్స్ సబ్స్టాన్షియల్. ఇప్పుడు నీళ్ళు వచ్చి ఉండొచ్చు కొంత నల్గొండకు, మహబూబ్ నగర్ లేకుండా పోవచ్చు. అట్టడుగున్నది ఏముంటుంది, ఆ పక్క అనంతపూర్ ఉంటుంది, ఈ పక్క మహబూబ్ నగర్ ఉంటుంది, డెజర్ట్ అయ్యే పరిస్థితిలో ఉంటుంది. అంటే మీరు ప్రయారిటీస్ ఎలాగుంటుంది? ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ అంటే వాటర్ డెవలప్మెంట్ అంటే ఎక్కడికి ఇస్తారు? ఆ డ్రౌట్ ప్రోన్ ఏరియా ప్రోగ్రామ్ ప్రయారిటీనే you have to give wherever, ఎక్కడైతే పాసిబిలిటీ ఉందో అక్కడ వాళ్లకు మొదటి ప్రయారిటీ ఉంటుంది నీళ్ళు ఇచ్చే దాంట్లో. అదేం కనబడదు. ఎందుకంటే యాక్చువల్లీ రీజనల్ డిస్పారిటీస్ అని మాయమైపోయినారు. ఇప్పుడు ఆయన చెప్తా అన్నారు, Mahabubnagar is open for national investments, Gujarat, Rajasthan investments and businesses. Yes, ఎక్కడ ఆపర్చునిటీ ఉంటే వాళ్ళకు ఆపర్చునిటీస్ ఓపెన్గా ఉండదు, అడ్డంకి లేదు. రీజనల్ డిస్పారిటీస్ మాట్లాడడం. బీహార్ ఈ రోజు కూడా అట్టడుగును ఉండొచ్చు. మనకి ఈ ప్రాంతంలో మహబూబ్ నగర్ ఒక బీహార్, దానికి ప్రయారిటీ ఉండదు. నేషనల్ లెవెల్లో లేదు, రాష్ట్రంలో లెవెల్లో మర్చిపోయినారు. ఇది చాలా డేంజరస్ సిచ్యువేషన్. మనకు ఒక ప్రోగ్రామ్ ఆఫ్ రీజనల్ డెవలప్మెంట్ లేదు, ఐడెంటిఫికేషన్ ఆఫ్ బ్యాక్వర్డ్ ఏరియాస్ లేదు. మిమ్మల్ని 5గా చుట్టుపక్కల ఉండే 2 కలుపుకుంటే 7గా మీరు చెప్పుకున్న గొప్పగా మాది 2 ఎంపీలు 14 లెజిస్లేటర్స్ ఉండే రాష్ట్రం.
డిస్ట్రిక్ట్ అని చెప్పుకునేదానికి లేదు మీకు ఇప్పుడు. First thing is we divide them. మీకు నారాయణపేటకు మహబూబ్ నగర్కు డిస్టెన్స్ చూపిస్తారు. 2 ఫ్యాక్టరీలు, ఎథనాల్ ఫ్యాక్టరీలు మీ ఊర్లో పెడితే మీ పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగిపోతుంది, మీరు నాశనం అయిపోవచ్చు. That is per capita income growth. ఎందుకంటే అది ఫ్యాక్టరీ డిస్ట్రిక్ట్ ఇన్కమ్ చూపిస్తుంది కానీ రైతుకి ఏమొచ్చిందో తెలియదు. ఈ పరిస్థితిలో ఉంది ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం లాగా ఉంది. ఇప్పుడుండే ఈ ప్రభుత్వం కూడా ఆధారంలో వెళ్తే ఏమవుతుందో తెలియదు. అంటే ముందున్న ప్రభుత్వం ఏం చేసిందంటే, మీరు రిపీటెడ్గా controller and auditor general reports ఉన్నది ఎప్పుడు 15 నుంచి ఉంది, రిపీట్గా 19లో ఉంది, 22, 23లో ఉన్నది. వాళ్ళు ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే తర్వాత పిఆర్ఎస్ అని బడ్జెట్ అనాలిసిస్ చేసిన ఉన్నది. కంప్లీట్గా 15 నుంచి మనం ఏదైతే కావాలనుకుంటామో దాంట్లో ఇప్పుడు కంపారిటివ్గా వాళ్ళు చెప్పడం చూస్తే ఏది మనకు విద్య కావాలా, ఆరోగ్యం కావాలా, దీంట్లో వేరే రాష్ట్రాలకు కంపేర్ చేసుకుంటే యావరేజెస్ అయితే ఉదాహరణకు విద్య 6 నుంచి 7 అనేది అన్ని రాష్ట్రాల్లో అన్ని సంవత్సరాల్లో 15% వస్తూనే ఉన్నది. అయితే మన రాష్ట్రం డిస్టింక్ట్గా ఏం చేసినది 10 ఏళ్ళు అంటే, ఇప్పుడు బడ్జెట్లో చూస్తే సిఏజీ రిపోర్టే ఉన్నది. ఆ రిపోర్ట్లో బడ్జెట్లో 40 ఐటమ్స్ ఉంటే 33 ఐటమ్స్కు బడ్జెట్లో అలాట్ చేసిన దానికన్నా చాలా తక్కువ. ఎంత తక్కువ అంటే కొన్నిటికి 97% తక్కువ. అంటే బడ్జెట్లో చూపించింది 11,000 కోట్లు, ఖర్చు పెట్టింది 22 కోట్లు. దేనికది? హౌసింగ్. హౌసింగ్ అంటే చాలా ముఖ్యమైన అవసరం అది. ఇలాగుంటుంది. అయితే ఒక్క ఐటమ్, రెండో ఐటమ్ కూడా చెప్తాను. ఒక్క ఐటమ్ ఎక్కడ రిపీటెడ్గా ఈ 10 ఏళ్లలో పెరుగుతూ వచ్చిందంటే ఇరిగేషన్. అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడతాం. ప్రతి సంవత్సరం 100 రెట్లు అలాట్ చేసింది ఒకటి, ఖర్చు పెట్టింది ఒకటి. ఖర్చు ఎక్కడ పెట్టినారు? అదే సిఏజీ రిపోర్ట్లో. ఆ మొదటి రిపోర్ట్లో ఏం చేస్తారంటే, ఇప్పుడు మీరు 215లో రాష్ట్రం అచీవ్ చేసుకున్నప్పుడు నీళ్ళే కదా మనకు, నిధులు తర్వాత చూస్తాం అనుకోండి, అది పోయింది, దాంట్లో నీళ్ళల్లో కలిసిపోయినాయి. ఈ 215లో 33 లార్జ్ మీడియం ప్రాజెక్ట్స్లో ఓన్లీ 3 కంప్లీట్ అయ్యింది, 33. అప్పుడు ప్రామిసెస్ ఏముందంటే ఈ మిగిలిన 30 ప్రాజెక్టులలో 27 ప్రాజెక్టులు 17 కంప్లీట్ చేస్తామన్నారు.
19లో సిఏజీ రిపోర్ట్స్ వచ్చింది ఇరిగేషన్ ప్రాజెక్ట్స్. దాంట్లో 27లో 26 ఇన్కంప్లీట్. అంటే ఇరిగేషన్కు రిసోర్సెస్ పెరుగుతూ ఉన్నది, బట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అంతా మీరు అడిగిన ప్రాజెక్ట్స్ అన్ని దీంట్లోనే ఉన్నాయి. అవి చిన్న ప్రాజెక్ట్స్, దానికేం ఖర్చు పెట్టలేదు. ఫర్ ఇన్స్టెన్స్ దీంట్లో అదే దీంట్లో పోయిందంతా ఎక్కడ పోయినదంటే కంప్లీట్గా అందరికీ తెలుసు, ఇప్పుడు పెద్ద న్యూస్లో ఉన్నది కాబట్టి నేను మళ్ళీ దాంట్లో పోయి చెప్పాల్సిన ఏం లేదు. విపరీతంగా కాస్ట్ ఎస్కలేషన్ అవుతుంది, సీరియస్ అబ్జెక్షన్స్ ఉన్నది. అబ్జెక్షన్స్ పక్కన స్టేట్లోంచి ఉండొచ్చు, అబ్జెక్షన్స్ కాన్సెప్షన్ ఉండొచ్చు. 900 రెట్లు రిటర్న్స్ ఎస్టిమేట్ చేసి బూటకంతో అప్రూవల్స్ ఉండొచ్చు. ఇవన్నీ కాళేశ్వరం జరిగింది. దాని పక్కన ఇంకా కొన్ని కూడా విపరీతంగా ఈ డబ్బులు ఖర్చు పెట్టే దాంట్లో ఒక వన్ సైడెడ్గా పోయినది. అందుకే ఇప్పుడు మొన్న వరకు ఈ ప్రాజెక్ట్స్ పాలమూరులో ప్రాజెక్ట్స్కు ఒక పైసా రాలేదు. ఇన్ని 10-11 ఏళ్ళు అయిన తర్వాత మీరు 72లో లేడు నేను 11 ఏళ్ళు మాట్లాడుతాను, రాలేదు. అయితే ఇరిగేషన్కే డబ్బులు పోతూ ఉన్నది, ఎక్కడ పోయినా అంతా అక్కడ పోయినది. అది ఎంత నేను మీకు దానికి ఎక్కువ చెప్పాల్సిన పని లేదు, బట్ దాంట్లో రకరకాలుగా ఉన్నది. ఇరిగేషన్ చూడండి, ఇప్పుడు కాకతీయ కూడా మిషన్ కాకతీయ కూడా ఇరిగేషన్ అనుకుందాం, దాంట్లో కూడా ఎట్ట ఖర్చు పెట్టినారు అది చాలా ముఖ్యం. చిన్న చెరువులను చేసింది, బట్ ఏ విధంగా ఖర్చు పెట్టినారు, ఆ ప్రాజెక్టుకు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లేకుండా ఆ ప్రాజెక్టుకి డబ్బులు ఎలాగిచ్చినారు, 40% పని అయిపోతే పూర్తిగా డబ్బులు ఇచ్చేసింది. అది ఏమైందో తర్వాత ఎవరికి తెలియదు. అఫ్కోర్స్ దాని సిస్టర్ కన్సర్న్ కూడా ఉన్నది ఒకటి, అది ఇరిగేషన్ లేకపోయినా నీళ్ళతో సంబంధం కాబట్టి మిషన్ భగీరథ కూడా బాగా ఇదన్నీ తెలిసిందే మీకు, బాగా well design rural water projects అన్నీ పక్కకు పెట్టి దాంట్లో లెక్కలు వేసుకొని దాన్ని ఆచరణలో పెట్టినారు. ఇలాగంటే కంప్లీట్గా the budget అంటే ఈ సిఏజీ రిపోర్టు పాయింటెడ్గా చేసిందంటే బడ్జెట్ మేకింగ్లో ఒక సెన్స్ ఆఫ్ ఈవెన్నెస్ కనబడదు. అది మీరు అలొకేట్ చేసిన బడ్జెట్ను ఖర్చు పెట్టకపోవచ్చు, ముందు అలొకేషన్స్లో కూడా ఏం చేస్తున్నారో ఒక సిస్టమ్ లేదు, ప్రయారిటైజ్ చేసుకుని చేసింది లేదు, ఇది చేస్తుంది. బట్ మీరు ఎక్కువగా ఖర్చు పెట్టిన ప్రాజెక్టు ఇప్పుడు దాన్ని తీసుకున్నప్పుడు చాలా విచిత్రంగా ఉంటుంది. ఇక్కడ ఫర్ ఇన్స్టెన్స్ దాంట్లో నుంచి ఓకే ఈ ఇది వార్నింగ్ లాగా ఇచ్చినా కూడా ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ వాళ్ళు ఒక సంవత్సరానికి ఈ ప్రాజెక్ట్ అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనుకోండి అని చెప్పడం, అది వాళ్ళు వార్న్ చేస్తున్నారు, ఇది కంప్లీట్ చేయాలంటే 188,000 కోట్లు అంటే 1.88 ఆల్మోస్ట్ 2 lakh, 2 లక్షల కోట్లు అవుతుంది. అది కంప్లీట్ ఎప్పుడు అవుతుందో అయితే అని అప్పటికి వాళ్ళు కామెంట్ చేసినప్పటికీ అప్పటికి దాంట్లో నుంచి వాళ్ళు చెప్పడం ఈ ఎగ్జాజరేటెడ్ 900 రెట్లు దీని నుంచి వస్తుంది ఆదాయం అని చెప్పిన దానికి ఆపోజిట్గా జరుగుతూ ఉండేది ఏమంటే దాంట్లో నుంచి వచ్చే ఆదాయం కన్నా ఇప్పుడు ఖర్చు ఉన్నది ఒకటి, ఆ అప్పు చేసిన దానికి వడ్డీ కట్టడం, రెండు పవర్ ఛార్జెస్ పర్ యానం. ఇప్పుడు అప్పటి లెక్కల ప్రకారం వడ్డీ కట్టడం 12,000 అని ఉన్నది, 12,000 కోట్లు. పవర్ ఛార్జెస్ 11,000 ఉన్నది సంవత్సరానికి. అంటే లిఫ్ట్ ఇరిగేషన్ అంటే సైట్ షిఫ్ట్ చేసి మీరు దాన్ని ఒక బ్యారేజ్ నుంచి కిందికి తెచ్చిన దానివల్ల జరిగిన అది 11,000 సంవత్సరానికి పవర్ ఛార్జెసే ఉన్నది. అంటే ఇంత వార్నింగ్స్ ఉన్నా కూడా దానిపైన ముందుకు పోయిన దానివల్ల అన్యాయం జరిగింది ఏమంటే మిగతా ఉన్న చిన్న ప్రాజెక్ట్స్ కానీ రిసోర్సెస్ రాకుండా పోవడం, అది చాలా ముఖ్యంగా గమనించాల్సిన విషయం. బట్ అడ్డగోలుగా వెళ్ళినారు. అండ్ రెండోది ఏమంటుందంటే ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఫైనల్గా మనం ఇప్పుడు పరిస్థితి సెంటర్ స్టేట్స్ వాళ్ళ ప్రభుత్వ విధానం ఎలాగుందంటే, ఇప్పుడు ఉదాహరణకు మళ్ళీ వెనక్కు పాలమూరుకు వస్తే ఈ 5 జిల్లాలు కనుక్కుంటే మీరు చుట్టుపక్కల ఒక 2 జిల్లాల్లో కొంత కలిపితే 35 లక్షల జనాభా ఉన్నది. అది ఇప్పుడు అది సెన్సస్ లేదు కాబట్టి పాతది అప్గ్రేడ్ చేసి చెప్పుకోవాల్సి వస్తుంది. అది 10% ఉంటుంది స్టేట్లో. ఆ 10% పాపులేషన్కు ముందు మీరు చెప్పినన్ని 14 అసెంబ్లీ సీట్స్ ఉన్నాయి, 2 పార్లమెంట్ సీట్స్ ఉన్నది. బట్ అది ఈ ప్రాసెస్లో ఈ తెలంగాణ వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అనుకుంటే ఒక మినిమం డిస్పారిటీస్ తగ్గుతుందనేది బదులు విపరీతంగా పెరిగింది. ఎందుకంటే ఉదాహరణకు హైదరాబాద్ చుట్టూ ఉండే 3 జిల్లాలు, హైదరాబాద్, మేడ్చల్, ఏంది సంగారెడ్డి అండ్ రంగారెడ్డి. ఈ 4 జిల్లాలు కలుపుకుంటే స్టేట్ ఆదాయం అంటే స్టేట్ GSDP అంటారు. ఈ 4 జిల్లాలు 52% ఉన్నారు. అంటే 4 జిల్లాలే అభివృద్ధి. అండ్ దాంట్లో ఇంకొక విచిత్రం అంటే, మీరు అభివృద్ధి అంటే ఏదో మీరు ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు, ఆ ఎడ్యుకేషన్, హెల్త్ ఇన్స్టిట్యూషన్స్ పెడితే అక్కడ కూడా తప్పకుండా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెరుగుతుంది, పీపుల్స్ కెపాసిటీ పెరుగుతుంది. ఏదైతే అయితే ఏమైనది, ఈ 4 జిల్లాల్లోనే మూడులో 2 వంతులు అంటే 66% అర్బనైజేషన్ ఇక్కడే ఉంది. అంటే మీరు మిగతాంతా డెజర్ట్ లాగా తయారవుతుంది. మీరు ఆదిలాబాద్ నుంచి ఇప్పుడు బాగా తక్కువ ఆదాయం ఉండేది మన ఎక్కడున్నదంటే హైదరాబాద్లోనే ఉంటుంది. అంటే I mean Hyderabad అంటున్నాను, మహబూబ్ నగర్లోనే ఉంటుంది. బట్ ఆ పక్క ములుగు అలాగుంటుంది, ఆ పక్క ఆదిలాబాద్ ఉంటుంది. ఈ చుట్టుపక్కలంతా ఈ హైదరాబాద్ 4 జిల్లాలే, 4 జిల్లాల పేరుకే కానీ ఒకటే జిల్లా అది హైదరాబాద్. వాళ్ళు అర్బన్ అగ్లామరేషన్ అని చెప్తా ఉన్నారు. దానికి ఇంకొక ఔటర్ రింగ్ రోడ్ వేసి ఇంకొక సిటీ పెట్టి, అంటే ఇది ఇక్కడ బతకనీరు మీరు. ఇప్పటికే కష్టం అవుతుంది సిటీలో బతికేది. అంటే you make this kind of a congestion unlivable and you destroy the rest of the hinterland without putting any money there. అక్కడ అభివృద్ధి లేకుండా చేసి వాళ్ళని నాశనం చేస్తారు. Like whatever you ask for Mahabubnagar. ఇక్కడ ఉన్నదన్నీ పెట్టి ఇంకొక సిటీ అని పెట్టి ఇక్కడ లివింగ్ కూడా దౌర్భాగ్యం చేస్తారు. There is no way. ఇప్పుడు దేశంలో ఆదాయం లెక్కలేసుకున్నప్పుడు లేటెస్ట్ లెక్కలు కూడా యావరేజ్ మంత్లీ ఇన్కమ్ 21, 21,000 ఉంటుంది. అంటే ఇక్కడ హైదరాబాద్లో ఉండేవాళ్ళు కూడా 20-30% ఆ రకం వాళ్ళే ఉంటారు. ఎక్కడ ఉంటుంది వాళ్ళకి ఇల్లు? ఇప్పుడు మీరు కట్టే ఇల్లు ఎవరికి ఉన్నది? మీరు రేపు ఆక్షన్ చేయబోయే ఇల్లు ఎంత ఉంటుంది? ఒక్కొక్క ఫ్లాట్ అన్ని లక్షల్లో ఉంటుంది. వాళ్ళకి అన్అఫోర్డబుల్. మీరు ఇక్కడ హౌసింగ్ ఉండదు, మీరు 50 ఫ్లోర్లు ఇస్తా ఉన్నారు. అరే ఇప్పుడు ప్రపంచం మొత్తం they think in terms of diversifying. అందులో మనకు సెన్సస్ టౌన్ అని 10,000 ఉండే టౌన్స్, గ్రామాల పెద్దది విపరీతంగా చుట్టూ ఉన్నది, అన్ని చోట్ల ఉన్నది. అవి పెద్ద పట్టణాలు కాకపోవచ్చు. ప్రతి ఒక్కరు చెప్పడం అంటే if you link them together, provide them education, health, provide them basic amenities, it will be the best way of అభివృద్ధి. అంటే వీళ్లకు అర్బన్ లివింగ్ బెటర్ అవుతుంది, రూరల్ లివింగ్ let's say కంఫర్టబుల్గా ఉంటుంది, ఆదాయం పెరుగుతుంది, వాళ్ళ పిల్లలు చదువుకునేదానికి ఆరోగ్యం బతకడానికి అవకాశం ఉంటుంది. ఏమీ లేదు. అంటే ఇప్పుడు zero kind of let's say vision about let's say how we go. 50 floors towers ఇచ్చింది ఎక్కడ లేదు. మీరు బాంబేలో కూడా కంపేర్ చేసుకుంటే హైదరాబాద్లో వచ్చేది 50 ఫ్లోర్ టవర్స్కు బాంబేకి కానీ ఢిల్లీలో అసలు కనపడరు, ఎక్కడ ఉండొచ్చు అవతల. మద్రాసులో అసలు లేదు 50 ఫ్లోర్లు, బెంగళూరులో లేదు. అంటే ఎక్కడి నుంచి వచ్చినది ఈ అభివృద్ధి, టైప్ ఆఫ్ అభివృద్ధి? మీరు అంత ప్రతిదీ కాన్సన్ట్రేట్ చేసి ఇక్కడ చేసేటప్పుడు ఒక పైసా ఇచ్చేది లేదు. మీరు సేమ్ థింగ్ హెల్త్, ఎడ్యుకేషన్ అలాగే పెట్టినారు. ఎంత అడిగినా ఎంత చెప్పినా లేదు. అందువల్ల చివరిగా అఫ్కోర్స్ టైం లేదు కాబట్టి ఈ బడ్జెట్లో డేటా చెప్పేదానికన్నా ఒక మాట చెప్పచ్చు. మీరు చాలా పాలమూరు అధ్యయనం, చైతన్యం, సార్ చెప్పినట్టు కథల ద్వారా, పాటల ద్వారా, పద్యాల ద్వారా, లెక్చర్స్ ద్వారా ఎమోషనల్గా people have been made more aware, చైతన్యం చేసినారు. కానీ ఇది మనం బతికేది ఇప్పుడు ఒక 90 తర్వాత ఎందుకు అసమానతలు అనేది కనబడదు, అది పెరుగుతూ ఉండే కొద్దీ దాన్ని చూసేది తక్కువైపోయింది. ప్రపంచంలోనే చెప్తారు మనకు రిపోర్ట్స్ ఉన్నది, బ్రిటిష్ కాలంలో కన్నా ఇప్పుడు ఉండే అసమానతలు ఎక్కువగా ఉన్నదని రిపోర్ట్సే ఉన్నది, ప్రభుత్వం ముందే ఉంది. దాన్ని కౌంటర్ చేసేదానికి మీరే ఒక సర్వే చేసి చెప్పచ్చు అబద్ధాలు, అది జరగదు. అందువల్ల ఇప్పుడు మన డెమోక్రసీ ఏమైనది, మీరు ఇంత చేస్తున్నారు. డెమోక్రసీ అంటే ప్రజలు నోరు తెరిస్తే జైల్లో పెట్టడం అయింది డెమోక్రసీ. అందువల్ల ఒకటి, this is kind of అందరికీ తెలిసింది, ఇది ఎలక్ట్రల్ ఆటోక్రసీ. అంటే ఏమి, ఓటుకు కొంచెం భయపడతారు. పంచాయత్ ఎలక్షన్స్ వస్తున్నది, మీటింగ్లు ఇక్కడ కాదు పెట్టేది, మీ దగ్గర కాదు పెట్టేది, చైతన్యం అక్కడ చేయాల్సింది. I think that is the only way. భయపడితే ఇది ఓటు రాదని మీరు రైతు బంధు 12,000 చేయొచ్చు, ఇదేంది రుణమాఫీ 1,00,000 నుంచి 2 లక్షలు చేయొచ్చు అని ఇదంతా ఎందుకు చేస్తున్నారు? భయం. అది I think more than let's a persuasion, if it is possible in a democracy, fear also must be there. Thank you very much.